హాయ్, నమస్తే. నేను మీ నాగేశ్వర్ దేవులపల్లి. మీరు చూస్తున్నారు MANA SEVA TELUGU YouTube channel. మన ఛానల్ని వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్క వీక్షకులకి, అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి సబ్స్క్రైబర్స్కి పేరు పేరున ధన్యవాదాలు. మీరంతా చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఇక ముందు కూడా అలాగే చేస్తారు అని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో టాపిక్ వచ్చేసి మంచిర్యాల జిల్లాకి సంబంధించినటువంటి అంగన్వాడీ ఉద్యోగాల గురించి. మనం ఈ వీడియోలో అంగన్వాడీ టీచర్స్ ఎన్ని ఖాళీగా ఉన్నాయి, అదేవిధంగా అంగన్వాడీ హెల్పర్స్ ఎన్ని ఖాళీగా ఉన్నాయి, అదేవిధంగా మినీ అంగన్వాడీలు ఎన్ని ఖాళీలుగా ఉన్నాయి, అవి ఎక్కడెక్కడ ఏ ఏ మండల్లో ఖాళీగా ఉండడం జరిగింది అని చెప్పేసి మనం పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది చెప్పబోతున్నాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూసినట్టయితే మీకు పూర్తిగా అర్థమవడం జరుగుతుంది. మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోవడం ద్వారా నేను పెట్టేటటువంటి ప్రతి యూజ్ఫుల్ వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మీకు ఇంకా ఏ జిల్లాకై సంబంధించినటువంటి అంగన్వాడీ వేకెన్సీస్ లిస్ట్ కనుక కావాలి అనుకుంటున్నారో వారు ప్రతి ఒక్కరు కూడా మీ జిల్లా పేరుని కామెంట్ చేయండి. నాకు ఎక్కువ కామెంట్ వచ్చినటువంటి జిల్లా పేరుని సెలెక్ట్ చేసుకొని నేను నెక్స్ట్ వీడియోలో అంగన్వాడీ వేకెన్సీస్ మీ జిల్లాకి సంబంధించినటువంటి వీడియోని పోస్ట్ చేయడం జరుగుతుంది. ఇక మనం వీడియో విషయానికి వచ్చేద్దాం. ఫ్రెండ్స్, మీరు ఇక్కడ గమనించవచ్చు, మంచిర్యాల జిల్లాకి సంబంధించినటువంటి అంగన్వాడీ రిక్రూట్మెంట్కి సంబంధించిన వేకెన్సీస్ అనేది టోటల్గా 107 పోస్టులు అనేది ఖాళీగా ఉండడం జరిగింది. మీరు ఇక్కడ చూడొచ్చు, according to the information of district wise post Mancherial Anganwadi recruitment total 107 పోస్టులు అనేది ఖాళీగా ఉండడం జరిగింది. ఇక్కడ మనం పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే చూద్దాం. Name of district Mancherial, name of Anganwadi centre, మీ యొక్క అంగన్వాడీ సెంటర్కి సంబంధించినటువంటి పేరు లేదా మీ మండల్ పేరు ఉంటుంది. ఇక్కడ Anganwadi teacher first option, anganwadi worker అని ఉంటుంది. ఇది అంగన్వాడీ టీచర్. నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి అంగన్వాడీ హెల్పర్. అదేవిధంగా ఆ తర్వాత ఆప్షన్ వచ్చేసి మినీ అంగన్వాడీ వర్కర్. ఇప్పుడు దీనికి సంబంధించిన మనం పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది చూద్దాం. ఇక్కడ ఫస్ట్ అంగన్వాడీ సెంటర్ బెల్లంపల్లి. ఇక్కడ అంగన్వాడీ టీచర్ ఒకటి ఖాళీగా ఉంది, అంగన్వాడీ హెల్పర్ ఒకటి ఖాళీగా ఉంది, మినీ అంగన్వాడీ 0 చూపిస్తుంది, అక్కడ ఖాళీ లేదు. అదేవిధంగా భీమారం 160, భీమిని 240, చెన్నూర్ 120, దండపల్లి 420, హాజీపూర్ 330, జైపూర్ 110, జన్నారం 130, కన్నెపల్లి 011, కాశీపేట్ 620, కోటపల్లి 440, లక్షెట్టిపేట్ 512, మంచిర్యాల్ 420, మందమర్రి 010, నస్పూర్ 413, నెన్నెల్ 240, తాండూర్ 550, వేమన్పల్లి 330. ఇక్కడ టోటల్ పోస్టులు వచ్చేసి అంగన్వాడీ టీచర్స్ 48, అంగన్వాడీ హెల్పర్స్ 53, అదేవిధంగా మినీ అంగన్వాడీ 6. మొత్తంగా 107 పోస్టులు అనేది అంగన్వాడీ వేకెన్సీస్ అనేది మంచిర్యాల జిల్లాలో ఉండడం జరిగింది. ఈ 107 పోస్టులకి మీకు ఎవరికైతే అర్హత కలిగి ఉన్నారో నోటిఫికేషన్ రాగానే నేను మీకు వీడియో రూపంలో పెట్టడం జరుగుతుంది మన ఛానల్లో. ఈ వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ రావాలి అంటే మన ఛానల్ని మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసుకున్నట్టయితే మీకు అంగన్వాడీ నోటిఫికేషన్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ని మీరు మిస్ కాకుండా ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీటికి అర్హత కలిగి ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసి Anganwadi teacher or helper or mini అంగన్వాడీగా మీరు జాబు పొందుతారని ఆశిస్తున్నాను. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటిలాగే మన ఛానల్ని ఇక ముందు కూడా ఆదరిస్తారని కోరుకుంటున్నాను. Thank you friends, thank you very much.